అందరికీ నమస్కారం. మార్చి 18 నుండి మూఢం, ఇక మంచి రోజులు లేవు. మన హిందూ సాంప్రదాయంలో గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగా లేకపోతే శుభకార్యాలు చేయరు. ఇలాంటి చెడు కాలాన్ని మూఢం అని అంటారు. అయితే ఈ సంవత్సరం మార్చి నెలలో శుక్రమూఢమి ఏర్పడబోతుంది. మార్చి 18 నుండి 28 వరకు శుక్రమూఢమి వచ్చింది. సుమారు 11 రోజుల పాటు మంచి రోజులు లేవనే చెప్పాలి. మూఢమి సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే కొన్ని తప్పులను పొరపాటున కూడా చేయకూడదు. అసలు మూఢం ఎందుకు వస్తుంది? మూఢం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు? ఈ గ్రహాల మార్పులతో రాజయోగం పట్టబోతున్న అదృష్ట రాశులను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మూఢం రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి శుక్రమౌఢ్యమి, రెండవది గురుమౌఢ్యమి. ఈ మార్చి నెలలో శుక్రమౌఢ్యమి ఏర్పడబోతుంది. మార్చి 18 నుండి మార్చి 28 వరకు సుమారు 11 రోజుల పాటు శుక్రమౌఢమి ఏర్పడింది. అలాగే జూన్ 10వ తేదీ నుండి జూలై 8వ తేదీ వరకు గురుమూఢమి ఏర్పడుతుంది. ఈ మూఢం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదు. ఈ మూఢం రోజుల్లో ఏవైనా శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఉంటాయి. ఈ మూఢమి తేదీలను బాగా గుర్తుంచుకోండి. ఈ మూఢమి సమయంలో పొరపాటున కూడా చేయకూడని తప్పులను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూఢం సమయంలో వివాహాలను జరపకూడదు, పెళ్లి చూపులు నిర్వహించుకోకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు. గొడవలతోనే జీవితం సాగిపోతుంది. ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఉండవచ్చు. ముఖ్యంగా ఈ మూఢమి సమయాల్లో ఎలాంటి శుభకార్యాలను ప్రారంభించకూడదు. ఈ మూఢం సమయంలో మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంటికి చెడు జరిగే ప్రమాదం ఉంటుంది. అలాగే లగ్న పత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్న పత్రికలను రాసుకుంటారు. అయితే ఈ మూఢమి రోజుల్లో లగ్న పత్రికల జోలికి కూడా వెళ్ళకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. అలాగే చెవులు కుట్టించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేయకూడదు. ఈ మూఢమి రోజుల్లో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు చేయకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో కొత్త ఇంటికి మారకూడదు. అద్దె ఇంట్లో ఉండేవారు ఈ మూఢమి రోజుల్లో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి చాలా సమస్యలు వస్తాయి. అలాగే ఈ మూఢమి రోజుల్లో దేవుని మొక్కులు కూడా తీర్చుకోకూడదు.
అలాగే దేవుని వ్రతాలను నిర్వహించకూడదు, ఉపనయనాలు చేయకూడదు, ఇంట్లో ఎలాంటి యజ్ఞాలు నిర్వహించకూడదు, అలాగే విగ్రహ ప్రతిష్టాపనలు చేయకూడదు, అంగరంగ వైభవంగా పుట్టినరోజు వేడుకలు చేయకూడదు. చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజును జరుపుకుంటారు. కానీ ఈ మూఢమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. ఈ సమయంలో చెరువులను తవ్వకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. వ్యాపారాల్లో పెట్టుబడులను పెట్టకూడదు. ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మరి ఈ మూఢమి సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు. మీ ఇంటికి ఏమన్నా మరమ్మతులు ఉంటే వాటిని చేసుకోవచ్చు. అలాగే భూములు, పొలాలు అమ్మడం, అగ్రిమెంట్ చేసుకోవడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాలకు వెళ్ళవచ్చు. కొత్త బట్టలను కొనుగోలు చేయవచ్చు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు. దేవాలయంలో అన్నదానాలు చేయవచ్చు. దైవ కార్యాలు నిర్వహించవచ్చు. శ్రీమంత ఉత్సవాలను జరిపించవచ్చు. నవగ్రహ శాంతులు అలాగే శాంతి హోమాలు చేయించుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ మూఢమి సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. అసలు మూఢం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూఢం సమయంలో గురుగ్రహానికి అలాగే శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. ఈ గ్రహాలు బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటాయో అప్పుడు ఈ పని చేసినా అస్సలు కలిసిరాదు. అయితే మూఢం సమయంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాసుల వారికి మాత్రం చాలా ఉపయోగాలు కలగబోతున్నాయి. ముందుగా మేషరాశి వారికి ఈ మూఢం సమయం చాలా వరకు యోగదాయకంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారాల్లో అధిక లాభాలు వస్తాయి. ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే వృషభ రాశి వారికి కూడా ఈ మూఢం సమయం చాలా బాగుంది. రాజయోగాన్ని అనుభవిస్తారని చెప్పవచ్చు. ధన ధాన్యాలు వృద్ధి చెందుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి కూడా చాలా అదృష్టకాలమని చెప్పవచ్చు. కుటుంబ పరంగా కొన్ని సమస్యల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు వస్తాయి. మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది.
అలాగే కన్యా రాశి వారికి కూడా అనేక మార్గాలలో అదృష్టం కలిసి రాబోతుంది. ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. ఆస్తి వివాదాలు అలాగే కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా ఇది చాలా అదృష్టకాలం. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ విధంగా మూఢమి సమయాల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు వహించాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.